చెప్పు.
అనంతపురం జిల్లా పెనుగొండ మండలం మునిమడుగు గ్రామంలో ఉన్నటువంటి ఆదినారాయణ యాదవ్ ముదిగుబ్బ మండలాధ్యక్షుడు, వారి కుటుంబ సభ్యుల పేరున వారి భార్య పేరున ఉన్న భూముల్ని అక్రమంగా దౌర్జన్యంగా ఆ భూములు లాక్కోవాలనే ఉద్దేశంతో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి చేసేటువంటి దురాక్రమణల మీద అఖిల భారత యాదవ మహాసంఘం ఖండిస్తోంది. రఘునాథ్ రెడ్డి గారు, మీరు అనేక విద్యా సంస్థలు స్థాపించారు, వేల కోట్ల రూపాయలు బినామీల ద్వారా సంపాదించారు. బీసీల భూములే కావాలా నీకు? ఇంకొక బీసీని ప్రేరేపించి ఆ భూముల్ని నువ్వు అపహరించాలని చూస్తున్నావు. దీని మీద నీ మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇదే విషయాన్ని అన్ని సంఘాలతో కూడా చర్చ జరిపి నీ మీద బహిరంగంగా ధర్నాలు చేస్తాం. ఈ విషయం మీద నువ్వు వెనక్కి తగ్గపోతే విజయవాడలో ఉన్నటువంటి ధర్నా చౌక్లో నీ మీద నిరాహార దీక్షలు చేస్తానికి కూడా మేము వెనకాడమని చెప్పి తెలియపరుచుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు, అనంతపురం జిల్లాలో బీసీలని ఇళ్లకు పిలిచి నరికి చంపుకునేటువంటి సంఘటనలు ఉన్నాయి. ఎన్నో రకాలుగా బీసీలను ఇబ్బంది పెడుతున్నారు. అనంతపురం జిల్లాలో రెండు బలమైనటువంటి సామాజిక వర్గాల మధ్యలో, పులి సింహం మధ్యలో యాదవులు గొర్రెలు మేకల్లాగా చచ్చిపోతున్నారు. ఈ విషయాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దీని మీద మీరు సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి ఆదినారాయణ యాదవ్కి న్యాయం చేసే వరకు కూడా మా పోరాటాన్ని ఆపమని చెప్పి తెలియపరుస్తున్నాం.